పర్మిట్ గదులు ఏర్పాటు చేయడమైంది. ఈ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సుంకం చెల్లించిన అక్రమ మద్యం విక్రయాల కేసులు తొమ్మిది వేల ఆరు వందలు నమోదయ్యాయి. నమోదైన కేసులు మరియు మద్యం దుకాణాలపైన తీసుకుంటున్న చర్యల వివరాలు అనుబంధం టూలో జతపరచడమైంది.
అధ్యక్ష నమస్కారం సార్. ఇప్పుడు మంత్రి గారు చెప్పేటువంటి అన్ని అవాస్తవాలు అధ్యక్ష. మేము అడిగినటువంటి దాంట్లో మా ప్రశ్నలోనే మద్యం అక్రమ మద్యాలు తాగి అనకాపల్లి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, నెల్లూరు, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లా మద్యం కల్తీ మద్యాన్ని తాగటం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. సేమే అలాగే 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 మీరు మాట్లాడుతున్నారు. అవును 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 మీరు మాట్లాడేది కానీ సార్ ఇలాగా ఈ రకంగా కల్తీ మద్యం తాగి చనిపోవటం అనేటువంటిది మా పేపర్లు కాదు, ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ ఈనాడు పేపర్లో కానీ అనేక పేపర్లో రాసినటువంటి ఫోటోలతో సైతంగా కల్తీ హెడ్లైన్లో వచ్చినటువంటి సందర్భాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష.
లేదు త్రిమూర్తి గారు మాట ప్లీజ్ ప్లీజ్.
వీళ్ళు ఏదో మందున్నాం కదా అని చెప్పేసి అధికారం ఉందని చెప్పేసి మాట్లాడి మీద పట్టి మాట్లాడటం తప్పితే వాస్తవాలు ఒప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేదు అధ్యక్ష వాళ్ళు. ఎందుకంటే ఇది కాకుండా మద్యమే కా కల్తీ మద్యమే కాకుండా కల్తీ మద్యమే కాకుండా బెల్ట్ షాపులు అధ్యక్ష, బెల్ట్ షాపులు అనేటువంటివి విచ్చలవిడిగా మంచినీళ్ళు కావాలంటే ఎక్కడ దొరకట్లేదేమో తప్పితే బెల్ట్ షాపుల ద్వారా మద్యాన్ని మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకే ఉపాధి పథకం కింద పనిచేస్తుంది అధ్యక్ష. ఈ బెల్ట్ షాప్ విధానం అనేటువంటిది ఉపాధి పథకం కింద దీన్ని ఉపయోగిస్తున్నారు అధ్యక్ష. సరే, ఈ నాలుగు నువ్వు ఎలక్షన్లో కష్టపడ్డావు కదా, ఈ రెండు షాపులు నువ్వు తీసుకో, ఈ నాలుగు షాపులు నువ్వు తీసుకో అని చెప్పేసి వేలం పాటలు పెట్టి అమ్ముతున్నటువంటి విధానాన్ని మేము తగ్గిస్తున్నాం బెల్ట్ షాపులు అని చెప్పారు. ఎక్కడ తగ్గించారు? ఇదే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ బెల్ట్ షాపులు అనేటువంటి ఎక్కడ ఉండటానికి వీల్లేదు, బెల్ట్ షాపు అనేటువంటి ఎక్కడ ఉంటే బెండ్ తీస్తామని చెప్పారు. ఎంతమంది బెండ్ తీశారని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని. అదేవిధంగా ఈ మంత్రి గారు ఏదైతే ఒక షాపుకి ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ పట్టుకున్నప్పుడు జరిమానా కింద విధిస్తామని చెప్పేసి అన్నారు. ఎన్ని షాపులు బెల్ట్ షాపులు పట్టుకున్నారో, ఎన్ని షాపులు బెల్ట్ షాపులు పట్టుకుంటే ఎంతమందికి ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది దాని ద్వారా ఐదు లక్షలు పెనాల్టీ వేయటం వల్ల, ఇది కూడా గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాలి. ఈ మధ్యకాలంలో పేపర్లో చూసాం, క్యాబినెట్లో డిస్కషన్ అయింది అనేటువంటి చూసాం. ఏదైతే పర్మనెంట్ అమ్ముకునేటువంటి పర్మిట్ షాప్లో బెల్ట్ షాప్ మెయిన్ షాప్ పక్కనే ఇచ్చే పెట్టామనేటువంటి చెప్పారు. దీని ద్వారా చెప్తున్నారు తప్పితే పేపర్లో ఈవేళ జరిగేవన్నీ కూడా బెల్ట్ షాపేనే మెయిన్ షాప్ కంటే ఎక్కువగా డెకరేట్ చేసి తతంగమే మీకు తతంగం కింద కనపడుతుంది.
ప్లీజ్ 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 త్రిమూర్తులు గారు,
ఈ విధంగా ఏమండి ఈ విధంగా ఈ బెల్ట్ షాపులకు సంబంధించినటువంటి అక్రమ మద్యం మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకి ఈ రెండు విషయాలకి సమాధానం చెప్పారు. ఎంతమంది బెండ్ తీశారు ఈ ప్రభుత్వం?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అదేవిధంగా ముఖ్య మరి గౌరవ మంత్రి గారు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు పెనాల్టీ వేస్తున్నారు.
ప్లీజ్ త్రిమూర్తులు గారు కూర్చోండి.
ఎంతమందికి వేశారు? ఎన్ని షాపులు ఎన్ని షాపులు లైసెన్స్ క్యాన్సిల్ చేశారు?
Okay please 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 Sivaramareddy గారు, శివరామరెడ్డి గారు
అధ్యక్ష, ఈ ఎక్సైజ్ పాలసీలో బెల్ట్ షాపులు ప్రతి గ్రామంలో లేకుండా చేస్తామని చెప్పింది వీళ్ళే. అలాంటిది సుమారుగా నలభై మూడు వేల పైచిలుకు బెల్ట్ షాపులు ఉన్నాయంటే ప్రతి గ్రామంలో మినిమం ఎనిమిది నుంచి పదహైదు వరకు ఉన్నాయి అధ్యక్ష. మంత్రి గారు వస్తే మా జిల్లాలోనే చూస్తారు, అనంతపురం జిల్లాలో ప్రతి దగ్గర బెల్ట్ షాపులు ఎక్కడ లేవనేది మనం ఆశ్చర్యపడాల్సిన విషయమే. కానీ విపరీతంగా పల్లెల్లో తాగి ఎంతో మంది చనిపోతున్నారు అధ్యక్ష. మా అనంతపురం జిల్లాలో ఒక రాజన్న అనే అబ్బాయి విపరీతంగా మద్యానికి బానిస అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రెజర్ తట్టుకోలేక ఈ తాగిన మైకంలో ఆ రోజు రాత్రే ఉరేసుకుని చనిపోవడం జరిగింది అధ్యక్ష. అలాగే భాష అని సోమందపల్లిలో ఆ అబ్బాయి కూడా మిత్తిమీరి తాగి ఇంటికి వచ్చి చనిపోవడం జరిగింది. అంటే ఈరోజు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారా? మీరు ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదా? ఇంతకు ముందు బడి పక్కన కానీ గుడి పక్కన కానీ ఈ షాపులు ఉండే పరిస్థితి లేదు అధ్యక్ష. అట్లాంటిది ఇప్పుడు బడి లేదు, గుడి లేదు, ఇళ్ల మధ్యన విపరీతంగా ఎక్కడో దూరం పెట్టేవాళ్ళు, అది కూడా లేకుండా ఇళ్ళ ఇళ్ల మధ్యలో పెడుతున్నారు, గుడి పక్కన పెడుతున్నారు, బడి పక్కన పెడుతున్నారు.
ప్లీజ్ మీ మీ క్వశ్చన్ ఏంటో చెప్పండి.
నాకు వచ్చారు అదే అధ్యక్ష, వీళ్ళు కల్తీ కల్తీ మద్యం ప్లస్ విపరీతంగా ఈ బెల్ట్ షాపులు పెట్టడం వల్ల పిల్లవాళ్ళు కూడా ఈరోజు అలవాటు పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి మీ పాలసీలో ఉన్న విధానం ఏమి, మీరు చేస్తున్న విధానం ఏమి?
ప్లీజ్.
ఈరోజు వీళ్ళ మద్యం తాగి చనిపోయిన కుటుంబాలకు మీరేమైనా ఆదుకునే పరిస్థితి ఉందా? వాళ్ళని ఏ విధంగా మీరు ఆదుకుంటున్నారు అనేది కూడా మీరు చెప్పాల్సిన బాధ్యత మంత్రి గారి మీద.
ఓకే రవీంద్ర గారు.
Thank you sir. Sir, government intelligence ప్రకారం బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి sir? Simple question sir, simple question. Government intelligence ప్రకారం, ఇంటెలిజెన్స్ మా దగ్గర ఉండదు మేడం, మీ దగ్గర ఉంటుంది, మా దగ్గర ఉండదు. మా దగ్గర ఉంటే ఇల్లీగల్ అవుద్ది అది మేడం. మీ దగ్గర ఉంది ఇంటెలిజెన్స్, ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కూడా మీ దగ్గర ఉంది కదా మేడం.
సరే సరే చెప్పండి.
ఎన్ని ఉన్నాయి యాజ్ పర్ ఇంటెలిజెన్స్? ఎన్ని ఉన్నాయి, ఎన్ని మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది, పెండింగ్ ఎంత ఉంది?
ఓకే మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అంటే సభని కొద్దిగా తప్పుదారి పట్టించే విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే పూర్తిగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి సంఘటనలు తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం వేయాలని ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు అధ్యక్ష. ఇది ఆల్రెడీ వాళ్ళ విచారణ జరుగుతోంది, ఆల్రెడీ సిట్ వేయడం జరిగింది. సిట్ నేను నేను చెప్పాక మీరు చెప్తాను, నేను సిట్ వేయడం జరిగింది, సిట్టు విచారణ జరుగుతూ ఉంది. అవన్నీ వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అవన్నీ త్వరలో బయటకు వస్తాయి. ప్రధానంగా త్రిమూర్తి గారు అడిగింది బెల్ట్ షాప్స్ అయినా ఏని అని అంటున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా మేము, ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి ఎవరున్నారు అధ్యక్ష, ఆరు అరవై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి అధ్యక్ష. అంటే మరి కోవిడ్ టైంలో కూడా తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది కేసులు వాళ్ళు కట్టినాయి అధ్యక్ష, కోవిడ్ టైం రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే దాన్ని దానికని మేము ఏం చేసామంటే నాన్ డ్యూటీ పెయిడ్ ఇక్కడ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష, అవన్నీ కూడా కంట్రోల్ చేసాం. కొత్త పాలసీ తీసుకొచ్చాం. బ్రాండ్లు అధ్యక్ష బూమ్ బూమ్ అని ఏవో బ్రాండ్లు పెట్టేసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా విచారణ జరుగుతాం, విచారణ జరుగుతుంది. వస్తాయి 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 అన్నీ వస్తాయి, ప్రతిదీ వస్తుంది. కొద్దిగా సమయం అండి, కొద్దిగా విచారణ పూర్తయిన తర్వాత అన్నీ వస్తాయండి, చెప్తాం అన్ని వివరాల తర్వాత చెప్తాను.
ప్లీజ్ అధ్యక్షులతో మాట్లాడండి.
తర్వాత అధ్యక్ష, ఇప్పుడు బిఫోర్ జూన్ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నాటికి ఇరవై ఒక్క వేల నూట నలభై మూడు కేసులు ఉన్నాయి అధ్యక్ష. ఇది తర్వాత ఆఫ్టర్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో గణనీయంగా తగ్గినాయి అధ్యక్ష. ఎందుకంటే మేము కేసులు కడుతున్నాం, ఎక్కడా కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు, ఇరవై ఐదో సంవత్సరంలో తొమ్మిది వేల ఆరు వందల కేసులు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇరవై రెండు షాపులు సస్పెండ్ చేశాం అధ్యక్ష. ఆ సస్పెండ్ చేసినటువంటి షాపుల దగ్గర నుంచి కూడా ఫైన్స్ అన్ని కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇంకా రెండోసారి వాళ్ళు కానీ చేస్తే షాపును క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్స్ ఎక్కడన్నా డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా విక్రయాలు జరిగితే మట్టుకి, అందుకనే ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ కూడా తీసుకున్నాం అధ్యక్ష. ఏ షాప్ నుంచి అమ్మారు, ఎక్కడి నుంచి ఇది వచ్చింది అనేది కూడా మొత్తం ట్రాక్ చేయడానికి ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ ఉంది అధ్యక్ష. అలాగే ప్రతి షాపులో కూడా ఇదివరకు పనికిరాని బ్రాండ్లు ఉండే అధ్యక్ష. ఇవాళ కొత్తగా మనం బ్రాండ్స్ పెట్టడం వల్ల గణనీయంగా పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి మద్యం అంతా కూడా అయిపోయింది అధ్యక్ష. దానివల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ ఆదాయం పెరిగింది, అంతే తప్ప వీళ్ళు దాన్ని కూడా డైవర్ట్ చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు పర్మిట్ రూమ్స్ పర్మిట్ రూమ్స్ గురించి అడిగారు అధ్యక్ష. ఇవాళ రోడ్ల మీద రోడ్ల మీదో లేకపోతే ఎక్కడ పొలాల్లోనో తీసుకెళ్లి బాటిల్స్ పడేస్తుంటే కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి పర్మిట్ రూమ్స్ కూడా అది చాలా లిమిటెడ్గా ఇచ్చాం అధ్యక్ష. జస్ట్ అక్కడ వాళ్ళు సేవ్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయేదానికి తప్ప రోడ్ల మీద విచ్చలవిడిగా చేయడానికి అవకాశం లేకుండా పర్మిట్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఇవాళ చాలా పారదర్శకంగా చేసాం. మేము ఇచ్చినటువంటి పాలసీని పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన రాష్ట్రం వైపు చూసి వెళ్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా బార్డర్ జిల్లాల్లో అయితే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ గ్రోత్ ఉంది అధ్యక్ష. ఎందుకంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పక్క నుంచి పక్క రాష్ట్రాల నుంచి రావడం కానీ, అలాగే ఐడి ఇల్సిట్ లిక్కర్ ఏదైతే ఉందో అంతా కూడా కంట్రోల్ చేయడం కానీ, ఇవాళ నవోదయం స్టార్ట్ చేసాం అధ్యక్ష. దాదాపు పద్దెనిమిది రాష్ట్ర పద్దెనిమిది జిల్లాల్లో ఇవాళ మనం నవోదయం ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఏదైతే ఐడి లిక్కర్ కంట్రోల్ చేస్తాం, ఈ నెలాఖరులోపు మిగతా ఎనిమిది జిల్లాలు కూడా చేసి హండ్రెడ్ పర్సెంట్ ఐడి ఫ్రీ స్టేట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని చేయడానికి నిర్ణయించుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవాళ ఇవాళ మద్యం ఏదో మేము ఆదాయ వనరుగా మేము చూడలేదు, దాన్ని ఎలా రకంగా కంట్రోల్ చేయాలనే దాని మీద ముందుకెళ్తున్నాం అధ్యక్ష.
Okay. Question number one four double one seven, question number one four zero seven four postpone at the request of the member. ఇక
నేరుగా నాలుగైదు జిల్లాల్లో జరిగినటువంటి ఈ మద్యం అమ్మకాలు, ఏది స్పిరిట్ తోటి తయారు చేసినటువంటి మద్య అమ్మకాల ద్వారా రంగునీళ్ళతోటి తయారు చేసినటువంటి మద్య అమ్మకాల మీద బ్రాండ్ వేసి బాటిల్ మీద ఏరో బ్రాండ్ చూపించి అమ్మితే వాటిని పట్టుకోవటం, వాటిని పేపర్లో వేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగిందన్నారు. ఎంతమంది మీద తిన్నారు, ఐదు జిల్లాల్లో ఎంతమంది అధికారుల మీద యాక్షన్ తీసుకున్నారో, లేదంటే ఎంతమంది మీద కేసులు పెట్టారనేటువంటి ఉంది. ఇకపోతే గౌరవ మంత్రి గారు మాట్లాడేటప్పుడు చాలా కేసులు వాళ్ళ టైంలో పెట్టారన్నారు. ఖచ్చితంగా మేము ఒప్పుకుంటున్నాం, కేసులు పెట్టారు. మా చిత్తశుద్ధి అనేటువంటి నిరూపించుకోవటం కోసం తప్పు చేస్తున్నటువంటి అందరి మీద కేసులు పెట్టినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఇది కాకుండా గుడి బడి అని చెప్పారు విచ్చలవిడిగా. నేను ఒక ఉదాహరణకు మంత్రి గారికి నోట్ చేస్తున్నాను, మంత్రి గారు అది నోట్ చేసుకుని దాని మీద నాకు సమాధానం తర్వాత పేపర్లో పంపినా పర్లేదు, నాకు ఫోన్ చేసి చెప్పినా పర్లేదు, లేకపోతే వారిని నేను కలుస్తాను, నాకు సమాధానం ఇచ్చినా పర్లేదు. మండపేట పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది ఉంది. ఆ మున్సిపల్ ఆఫీస్ అనేటువంటిది మనకు సచివాలయం ఏ విధంగా ఉంటుందో గ్రామాల్లో మున్సిపల్ ఆఫీస్ ఆ విధంగా ఉంటుంది పట్టణాల్లోని. ఆ మున్సిపల్ ఆఫీస్ పక్కనే బ్రాందీ షాపు పెడితే ఆ షాపు తీసేయాలని చెప్పేసి మున్సిపల్ మీటింగ్ జరిగేటువంటి సందర్భంగా యునానిమస్గా అందరం కలిసి ఆ షాపు తీసేయాలనేటువంటిది తీర్మానం కూడా చేస్తే ఈవేళ వరకు లేదు కదా, దానికి పక్కనే ఇంకో షాప్ పట్టుకొచ్చి పెట్టించినటువంటి దరిద్రం. మున్సిపల్ ఆఫీస్ నుంచి చూస్తుంటే షాప్ కనపడుతుంది. షాప్ లో తాగేసి వచ్చినటువంటి వాళ్ళందరూ అక్కడ అక్కడ ఉండవలసినటువంటి ఆడవాళ్ళు కానీ కౌన్సిలర్లు కానీ లేకపోతే ప్రతిరోజు నిత్యం మున్సిపల్ ఆఫీస్కి వచ్చేటువంటి ప్రజలు, వాళ్ళ అవసరాల నిమిత్తం వచ్చే ప్రజలు భయంకరంగా భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష.
Please please please
దీని మీద గౌరవ మంత్రి గారు అనేక సార్లు కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లకి వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది.
కూర్చోండి. ఇంకే కుటుంబాలదా?
దాని మీద గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాలి.
కూర్చోండి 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 కూర్చోవాలి మీరు.
అదేవిధంగా ఈ కల్తీ మద్యం కూడా మరి ఎక్సైజ్ చెప్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.
అయిపో మంత్రి
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గౌరవ త్రిమూర్తులు గారు అడిగింది మొన్న స్పిరిట్ అనేది ఒకటి కేసు ఐడెంటిఫై చేయడం అయింది అధ్యక్ష. డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసుకున్నాం, దాన్ని ఇమీడియట్గా వాళ్ళని ఎక్కడి నుంచి వస్తుంది ఏంటని చెప్పి మొత్తం కూడా రూట్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. తెలంగాణలో అది ప్రిపేర్ అవుతుంది, తయారు చేస్తారంటే వాళ్ళ మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆల్రెడీ చాలామంది ఈ విషయంలో కేసులో అరెస్ట్ చేశాం. మన ఎన్ఫోర్స్మెంట్ చాలా బాగా పనిచేస్తున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా ఎలాంటిది ఎంకరేజ్ చేసే సమస్య లేదు. ఎవరైతే దాంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఎక్కడ కేరళ స్టేట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరినీ కూడా ప్రత్యేక టీమ్స్ పంపించి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. ఆ విషయంలో చాలా సీరియస్గా ఉండవు అధ్యక్ష. తర్వాత హండ్రెడ్ మీటర్స్ అని చెప్పి అన్నారు అధ్యక్ష. హండ్రెడ్ మీటర్స్ గతంలో ఒక రోడ్ ఫేసింగ్ అనుకున్నాం, మేము రేడియస్ పెట్టాం అధ్యక్ష. రేడియస్లో పరిధిలో ఉంటే మటుకు మీరు ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ నుంచి ప్రత్యేకంగా ఎక్కడన్నా అబ్జెక్షన్స్ వస్తే మటుకు డెఫినెట్గా తీసుకున్నాం. అలాంటిది ఏదంటే మా దృష్టికి తీసుకురమ్మని అధ్యక్ష, డెఫినెట్గా దాన్ని ఇమీడియట్గా దానికి చర్యలు తీసుకుంటాం.
ఎస్గ్రేషియా ఏదో అడుగుతున్నారు.
ఎక్స్గ్రేషియా ఇక్కడ ఎక్కడా కూడా ఇలాంటిది ఎక్కడా కూడా నమోదు కాలేదు అధ్యక్ష. ఎక్కడా కూడా మద్యం వల్ల చనిపోయినట్టుగా నమోదు కాలేదు. అలాంటిది ఎక్కడ కూడా జరగలేదు అధ్యక్ష.
Okay
తీసా, మీరు మీరు ఇమ్మన్నా కదా,
okay please please.
నేను చెప్పా.
Question number one four zero one four Anagani Satyaprasad garu, minister for revenue.